హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. సీతం రాజుగారు రచించిన అమృత కలశం మూడవ భాగం కథ విందాం. ఎలుకను కానురా నీ పాలిట. ఇంకా ఏదో అనబోతున్న సంజయుని చెంప చెళ్ళుమనిపించాడు. నోరు మెదిపావా పళ్ళు రాలిపోతాయి. మంత్రి కొడుకువి మంత్రి కొడుకుగా బతక్క మహారాజు అల్లుడు కావాలని మంతనాలు జరుపుతున్న మూర్ఖుడివి. నిన్ను ఏం చేసినా పాపం లేదు ఉరిమి చూస్తూ అన్నాడు. ఊ, తీసుకుపోయి బంధించి కడుపుకి ఇంత కూడైనా వేయకుండా చిత్రవధ చేయండి భటులను చూస్తూ అధికారంతో తిరిగి అన్నాడు. కదలకుండా బంధించబడి ఉన్న సంజయుణ్ణి ఈడ్చుకుపోతున్నారు భటులు. భటుల మధ్య నడుస్తున్నాడన్న మాటేగాని మనస్సు పరిపరి విధాలా పోతున్నది. తను తప్పించుకోవాలి. అడవిలో ఒంటరిగా చిక్కుకున్న తన మనోహరి కాత్యాయన్ని కలుసుకోవాలి అని తీవ్రంగా ఆలోచిస్తూనే ఉన్నాడు. అప్పటికప్పుడు అతని కళ్ళు పరిసరాల్ని పరిశీలిస్తూ ఉన్నాయి. ఏం చేయాలి, ఎలా తప్పించుకోవాలి లోలోన ప్రశ్నించుకుంటూ భటుల మధ్య నడుస్తున్నాడు సంజయుడు. ఒక పెద్ద వృక్షం క్రిందకి రాగానే అక్కడ కొన్ని గుర్రాలు చెట్టు కింద సేద తీర్చుకుంటూ కనిపించాయి. సంజయుణ్ణి బంధించి తీసుకుపోతున్న భటులు ఆగారు. సంజయుల వారిని గుర్రం మీద ఎక్కించండి, ముఠానాయకుడు అధికార స్వరంతో అరిచాడు. బంధించబడి ఉన్న సంజయుణ్ణి ఒక గుర్రం మీద ఎక్కించి అతని వెనకే మరొక భటుడు ఎక్కి కూర్చున్నాడు. తదితరులు ఎవరి గుర్రం మీదకు వాళ్ళు ఎగిరి కూర్చున్నారు. గుర్రాలు పరిగెడుతూ ఉన్నాయి. ఎవరో వ్యక్తి చెట్ల ఊడల సహాయంతో గుర్రాల కన్నా వేగంగా తమను చేరుకోవటం భటులు పసిగట్టారు. తమ గుర్రాల్ని వెళ్లవలసిన మార్గాన పోనీయకుండా దారి తప్పించారు. అయినా ఆ వ్యక్తి విడవలేదు. తూనీగలాగా ఒక చెట్టు నుంచి మరొక చెట్టుకు ఎగురుతూ సమీపించాడు. అతను హితుడు అయినా విరోధి అయినా తమకు భయం లేదని, అవసరమైతే తాము కత్తులతో సమాధానం చెప్పగలమన్న ధీమాతో కళ్ళాల్ని లాగిపట్టి గుర్రాల్ని ఆపారు. అతను చివాల్న ఎగిరి వచ్చి వాళ్ళ ముందు నిలబడ్డాడు. ఆ వ్యక్తి తూచా తప్పకుండా సంజయుణ్ణి పోలి ఉన్నాడు. మనిషిలోని నిండుతనము, కండలు ఉండలుగా తిరిగిన శరీరము, కనుముక్కు తీరు తేడా లేని స్థితిలో ఉన్నాడు. అతను ఎవరో, ఎందుకు వచ్చాడో సంజయునికి కూడా తోచలేదు. క్రితం అతన్ని తనెక్కడా చూసి ఉండలేదు. భటులు మాత్రం అతడిని సంజయుణ్ణి మార్చి మార్చి చూస్తున్నారు. ఒకే పోలిక, చిన్నగా గొణికాడు ముఠానాయకుడు. ఏమిటలా చూస్తారు? ఎవరతను? ఎందుకు బంధించి వెళుతున్నారు? అడిగాడు అతను. ముందు నువ్వెవరో చెప్పు. మా నిర్బంధంలో ఉన్న తనకి నీకు సంబంధం ఏమిటి అని ప్రశ్నించాడు ముఠానాయకుడు.
నేను ఈ అడవికి రాజుని. నా పేరు దయామయుడు. అతనికి నాకు సంబంధం సాటి మానవుడుగా మానవుల మధ్య ఉన్న సోదర సంబంధం. అర్థమైందా? ఇప్పుడు చెప్పండి, బంధించి తీసుకెళ్తున్న కారణం? ఠీవీగా నిలబడి అడిగాడు దయామయుడు. నీకు చెప్పాల్సిన పనిలేదు. ఎవరైనా తప్పు చేసిన వాళ్ళనే దండిస్తుంటారు. తెలివి తక్కువగా మా దారికి అడ్డు వచ్చి పరాభవం పొందక వెళ్ళు అన్నాడు ముఠానాయకుడు. దయామయుడు ఫక్కున నవ్వాడు. ఆ పరాభవమే నా నుండి మీరు పొందకముందే అడిగిన దానికి సమాధానం ఇవ్వండి. ఈ అడవిలో ఏది జరిగినా తెలుసుకోవటం నాకు అలవాటు. మంచి చెడు తెలుసుకుని నిరపరాధుల్ని రక్షించడము, అపరాధుల్ని శిక్షించడము కూడా నాకు అలవాటు అన్నాడు దయామయుడు. ఇతను అపరాధి భటుడు అన్నాడు. అది నిర్ణయించాల్సింది నేను. విసురుగా వెళ్ళి సంజయుణ్ణి కూర్చోబెట్టిన గుర్రం కళ్ళాన్ని లాగి పట్టాడు. భటులు లెక్క చేయకుండా గుర్రాల్ని ఆదలించారు. తిరిగి గుర్రాలు పరిగెడుతున్నాయి. దయామయుడు సంజయుణ్ణి ఉంచిన గుర్రం మీదకి చివాల్న ఎగిరి కూర్చున్నాడు. తన పోలికలతో ఉన్న అతన్ని చిత్రంగా చూస్తున్నాడు. అంతలో జట్టు నాయకుడు దయామయుని మీదకు ఉరికాడు. దయామయుడు ఆ విసురుకి క్రిందపడ్డాడు. వెంటనే తప్పించుకొని కత్తి దూసి పరివారం మీదకు ఉరికాడు. ఎత్తిన కత్తిని దించకుండా ఉమ్మడిగా కలిసి పోరాడుతున్న పది మంది భటులు మాత్రం జంకి వెనకకు పరిగెత్తలేదు. ఎప్పటికప్పుడు నూతన ఉత్సాహాన్ని, ఉద్రేకాన్ని తెచ్చుకుంటూ దయామయునితో పోరాడుతూనే ఉన్నారు. దయామయుడు మాత్రం ఒక పక్కన భటుల పదునైన కత్తులకు సమాధానమిస్తూ బంధించబడి ఉన్న సంజయుని కట్లుగోసి అతన్ని బంధ విముక్తుని చేశాడు. అంతలో మరో నలుగురు భటులు తమ గుర్రాల మీద వేగంగా రావటం గమనించాడు. ముందు సంజయుని చేజిక్కించుకొని మాయమవటం తన ప్రథమ కర్తవ్యంగా ఎంచాడు. భటులతోనూ ముఠా నాయకులతోనూ పోరాడుతూనే సంజయుణ్ణి గట్టిగా కౌగలించుకున్నాడు. ఆ ఇద్దరూ తెలివిగా చెట్ల ఊడల సహాయంతో వేగంగా ఎగిరిపోతున్నారు. అది చూసిన భటులు వాళ్లను పట్టుకునేందుకు విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. కొద్దిసేపటికి ఎటిపోయింది తెలియకుండా ఆ ఇద్దరూ మాయమయ్యారు. చేసేది లేక తమ గుర్రాల మీద నిర్ణీత రహస్య ప్రదేశానికి చేరుకున్నారు. గుహలో తనకన్నా ముందుగా బయలుదేరిన భటులు, నిందితుడు సంజయుడు గుహకు చేరని కారణాన్ని పసికట్టలేక కాలు కాలిన పిల్లిలాగా కదం తొక్కుతున్నాడు వికాస్దేవుడు. సంజయుడు భటులు ఏమయ్యారు అనేది అతన్ని వేధిస్తున్న చిక్కు ప్రశ్న. ముఠా నాయకుడు భటులతో సహా లోపలికి అడుగుపెట్టాడు.
వాళ్లతో పాటు బంధించబడిన సంజయుడు లేకపోవడంతో వికాససేను ఉగ్రుడైనాడు. ఆవేశంతో అతని ముఖం ఎరుపెక్కింది. మెడనరాలు ఉబ్బినాయి. కళ్ళు నిప్పులు చెలరేగుతున్నాయి. అడుగు ముందుకు వేసి ఎదురుగా తలలు వంచి నిలబడిన భటుల్ని చూశాడు. సంజయుడు ఎక్కడా? అతని కంఠము ఖంగున మ్రోగింది. జరిగిందంతా అక్షరం విడవకుండా వికాససేన్కి మనవి చేశాడు ముఠానాయకుడు. మూర్ఖులారా, ఒక్కడిని తీసుకురాలేక ఏవో కాకమ్మ కథలు చెబుతున్నారా? సంజయుని పోలికలు గల మనిషి మెరుపులా వచ్చి అతన్ని రక్షించి తీసుకువెళ్లాడని చెప్పేటందుకు సిగ్గులేదు? ఇందరుండి ఆ ఇద్దరికి జవాబు చెప్పలేక చచ్చుదద్దమ్మలాగా తిరిగి వచ్చి చేతులు నలుపుకుంటూ నిలబడ్డారా? మీరెందుకు దండగరాయిళ్ళు? మిమ్మల్ని నరికి పోగులు పెడతాను కఠినంగా అని మీ ముఖాలు నాకు చూపకండి, వెళ్ళండి. ఆ ఇద్దరూ ఎక్కడున్నా బంధించి నా ఎదుటికి నిలబెట్టగలిగిన క్షణమే మీకు తిరిగి ప్రవేశం. అలాగని తప్పించుకొని కంటబడకుండా తిరిగారా? ఈ భూప్రపంచంలో ఎవరు ఎక్కడ కనిపించినా మీ గుండెల్ని చీల్చి రక్తపుటేర్లు ప్రవహింపజేస్తాను, తిరిగి అధికార స్వరంతో అన్నాడు వికాససేను. ఇప్పటికి మన్నించండి, ఏమైనా మా ప్రాణాల్ని కుదువ పెట్టైనా సరే పారిపోయిన ఆ ఇద్దరినీ బంధించి తీసుకొస్తాం, ముఠానాయకుడు అన్నాడు. అదే నాకు కావలసింది, మీరు చేయవలసిందీను. అంతవరకు మీ ముఖాలు నాకు కనిపించకూడదు, వెళ్ళండి, గొంతు పగిలేటట్లు పెద్దగా అరిచాడు వికాససేను. ముఠానాయకుడు తదితర భటులు అప్పటికప్పుడే తగు సన్నాహాలతో బయలుదేరి వెళ్ళిపోయారు. వికాససేను ఆలోచనలో పడ్డాడు. సంజయుడు దయామయుడు ఎక్కడున్నా బంధించి పరాభవించటం, రాకుమారి కాత్యాయనిని ఎప్పటికైనా తన వశం చేసుకోవటం అమలు జరిగే వరకు కన్ను మూయకూడదనే తీర్మానానికి వచ్చాడు. పగ సాధిస్తా, కోరిక తీర్చుకుంటా అని పళ్ళు బిగించి గొణిగాడు. అంతలోనే అతని మెదడులో మరో కొత్త ఆలోచన తలెత్తింది. కళ్ళు పెద్దవి చేసి చూస్తూ గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు. పెదాల మీద చిరునవ్వు చిన్నగా కదిలింది. రెండంగల్లో గుహ బయటికి వెళ్ళి తన గుర్రం మీద వాలి గుర్రాన్ని ఆదలించాడు. చేతిలో కళ్ళాన్ని విదిలించాడు వికాససేను. గుర్రం వేగాన్ని పుంజుకొని పరిగెత్తింది. తన అనుంగ సోదరి రాకుమారి కాత్యాయనిని వెతికి తీసుకువచ్చే నిమిత్తము రోషావేశాలతో బయలుదేరి వెళ్ళిన వంగ సామ్రాజ్య యువరాజు గిరిధరు పట్టుదలతో అడవిని పట్టి తిరుగుతూ ఉన్నాడు. విశ్రాంతి నలుసంతైనా లేకుండా పరిగెత్తే గుర్రము నోటి వెంట నురుగులు కక్కుతోంది. అయినా ఎప్పటికప్పుడు శక్తిని అంతటినీ కూడదీసుకుని పరిగెత్తుతూనే ఉంది. ఎందరిని అడిగినా ఎన్ని ప్రదేశాలు గాలించినా కాత్యాయని వివరం తెలుసుకోలేకపోతున్నాడు. అతనిలో విసుగు నిరుత్సాహము ప్రవేశించాయి. అప్పటికి తను గుర్రము కూడా అలసిపోయి ఉండటం చేత విశ్రాంతి తీసుకోదలిచాడు.
గుర్రం మీద నుంచి దిగకుండానే తలెత్తి ఆకాశం వైపు చూశాడు. అప్పుడే సూర్యుడు పడమర దిక్కున ఎత్తైన కొండచాటునకు జారుకుంటున్నాడు. దాహబాధ ఎక్కువగా ఉంది. నాలుక నాభి వరకు లాక్కుపోతున్నట్లు అనిపించుతోంది. నాలుకతో పెదాలు తడుముకుంటున్నాడు. తల వంచి గుర్రాన్ని చూశాడు. గుర్రం నోటి నుంచి కారే నురుగు సన్నని తీగల్లాగా జారి క్రింద పడుతోన్నది. రొప్పు ఎక్కువగా ఉంది. తన అవస్థ గుర్రం అవస్థను బట్టి కొంత విశ్రాంతి తప్పదు అనిపించింది. అందుబాటులో నీటి మడుగు ఏదైనా ఉందా అన్న ఆలోచనతో తలదిప్పి చుట్టూ చూశాడు. ఎక్కడా అటువంటిదేమీ కనిపించలేదు. గుర్రాన్ని అక్కడే చెట్టు కింద నిలబెట్టి వెన్నుతట్టి జీను సవరించాడు. తనతో తెచ్చుకున్న నీటి పాత్రను మెడకు తగిలించుకొని నెమ్మదిగా అడుగులు వేస్తూ కాలినడకన బయలుదేరాడు గిరిధర్. ఎక్కడా నీరు ఉన్నట్లు అనిపించలేదు. తడి ఆరినప్పుడల్లా పెదాలను నాలుకతో తడి చేసుకుంటూ ముందుకు సాగిపోతున్నాడు. కొంత దూరం వెళ్ళాక దూరాన దీపం మిణుకు మిణుకుమంటూ కనిపించడంతో తన చుట్టూ చూసుకున్నాడు. కన్ను పొడుచుకున్నా కనపడని కటిక చీకటి. తను వెనక్కి వెళ్లేందుకు వీలులేదు. తన గుర్రం ప్రాణం నిలవాలంటే దాహబాధ తీరాలి ముందు. కనపడే ఆ దీపాన్ని బట్టి అదేదో పల్లె అయి ఉండాలనిపించింది. లేని ఓపికను తెచ్చుకొని వేగంగా అడుగులు వేస్తున్నాడు. ముందుకి సాగిపోతున్న గిరిధర్కు అడ్డుగా లావుపాటి కర్రలు కట్టబడి ఉన్నాయి. అటూ ఇటూ ఇద్దరే స్త్రీలు కాగడాలు పట్టుకొని నిలబడి ఉన్నారు. గిరిధరు మార్గానికి అడ్డుగా ఉన్న కర్రలను, ఇరుప్రక్కల కాగడాలు పట్టి నిలబడిన స్త్రీలను అర్థం కానట్లు చూశాడు. స్త్రీలకి కుడి చేతుల్లో శూలాలు, నడుముకు కత్తులు ఉన్నాయి. ఎవరు నువ్వు? ఎక్కడికి వెళుతున్నావు? అడిగింది ఒక ఆమె. ఆ కనబడే ప్రదేశానికి. అదేదో పల్లె అనుకుంటాను, దాహంగా ఉంది, వెళ్ళి మంచినీళ్లు తాగి గుర్రానికి పట్టుకెళ్ళాలి అన్నాడు గిరిధర్. ముందుగా అనుమతి పొందందే మగ పురుగులు ప్రవేశించడానికి వీల్లేదు అంది ఆమె. అంటే అది ఆడపురుగులు ఉండే చోట? కాగడాల వెలుగులో వాళ్లను పరిశీలనగా చూస్తూ అడిగాడు గిరిధర్. అనవసర ప్రసంగానికి ఇక్కడ అవకాశం లేదు. వచ్చిన దారినే వెళ్ళు, లేదా తెల్లవారే వరకు ఇక్కడే ఉండు. తెల్లవారిన తర్వాత మా రాణి అనుమతి పొందిన మీదట పోనిస్తాను అన్నది మరో స్త్రీ. దాహబాధతో అంతవరకు ప్రాణాలు నిలవద్దమ్మా బ్రతిమిలాడుకున్నట్లు చూశాడు గిరిధర్. అదేం కుదరదు, మాటంటే మాటే అని తల ఊపింది.
గిరిధర్ వాళ్ళను చూస్తూ ఆలోచించాడు. వాళ్ళు తన మాటలతో పోనిచ్చేటట్లు లేరు. ఏదో ఉపాయంతో వాళ్ళను ఏమార్చి వెళ్లాలని ఆలోచిస్తున్నాడు. ఒక పక్కన దాహబాధ, గుర్రంగతి ఏమైందోనన్న ఆలోచన. ఈ రెండింటినీ మించినది తనను కర్రలు దాటి పోనీయకపోవటం. రెండు క్షణాలు ఆలోచించాడు. వాళ్ళు అడ్డగించారు. తను నిరాకరిస్తే తప్పక వెంటబెట్టుకుని వాళ్లే తీసుకుని వెళ్తారు. ఆ తీర్మానంతోనే అక్కడ ఉన్న ఆడవాళ్ళని వ్యతిరేకించి వేగంగా ముందుకు పరిగెత్తుతున్నాడు. ఆగమని అరుస్తూ అక్కడున్న స్త్రీలలో ఇద్దరు అతన్ని అనుసరిస్తూ వచ్చారు. అంతలో మరికొందరు స్త్రీలు కత్తులతో ఎదురు వచ్చి గిరిధర్ను పట్టుకోవాలని ప్రయత్నిస్తున్నారు. గిరిధర్ తెలివిగా తప్పించుకుంటూ మరికొంత దూరం ముందుకు వెళ్ళాడు. ఏదో పొడుగాటి తాడు అతన్ని చుట్టుకొని ఎటూ కదలటానికి వీల్లేకుండా చేసింది. అతని ముందు పొడుగాటి స్త్రీ నిలబడి ఉంది. ఆమె అతన్ని చూసి మందహాసం చేస్తున్నది. అతని వలన అలసట చెందిన స్త్రీలంతా అక్కడికి చేరారు. మమ్మల్ని తిప్పలు పెట్టేటందుకు చూపించిన శక్తిని అంతటినీ మా సేనానాయకి సమిధ పట్ల చూపించి నెగ్గుకురా అన్నది ఒక దాసి. ఈమె మీ సేనానాయకి సమిధ. మీ దర్శనంతో నా జన్మ చరితార్థమైంది. ఆహా, మీరు ఎంత అందంగా ఉన్నారు. మిమ్మల్ని చూస్తూ ఉంటే ఇక్కడి నుంచి కదిలి వెళ్ళాలనిపించడం లేదు. సేనానాయకి సమిధ గారు, నాకు ఇక్కడ ఉండేటందుకు అనుమతినిస్తారా? కానీ అనుమతిస్తే ఒక షరతు మీరు అంగీకరించాలి. కళ్ళు పెద్దవి చేసి చూస్తూ చిన్నగా నవ్వి అన్నాడు గిరిధర్. వస్తున్న నవ్వును అదుపులో ఉంచుకుంటూ ఏమిటది అని అడిగింది ఆమె. అక్కడ నా గుర్రము, ఇక్కడ నేను దాహంతోనూ ఆకలితోనూ బాధపడుతున్నాం. మరి కొంతసేపు ఇద్దరం ఇలానే ఉన్నామంటే మా రెండు ప్రాణాలు హరి అంటాయి. అందుచేత ముందు ఈ జీవులను పీడించే బాధను తీర్చండి. తర్వాత మనం మనం మాట్లాడుకొని ఒప్పందానికి వద్దాం. ఆ ప్రకారము నేను నా గుర్రం కూడా ఇక్కడ ఉండిపోతాము గిరిధర్ చెప్పాడు. ముందు అనుమతి లేకుండా ప్రవేశించిన కారణం చెప్పు, మధ్యలో అంది వేరొక దాసి. మీ మనుషులకు తెలుగు భాష అర్థం కాదా? వాళ్ళు అడిగిన ప్రశ్నకు నేను చెప్పిన దానిలోనే ఉంది కదా జవాబు. ఆకలి, దాహం, బాధ మమ్మల్ని పట్టి పీడించకపోతే ఇక్కడికి రావాల్సిన పనే ఉండేది కాదు. భగవంతుడు చల్లగా చూశాడు కనుక ఇక్కడికి రావటం వలన అందానికి మారుపేరుగా నిలిచిన మీ సమిధని చూశాను. ఏమైనా ఆమెను విడిచి వెళ్ళాలని నాకు లేదు అన్నాడు. అందులోనూ నేను అవివాహితుడినే తిరిగి అంటూ సమిధను క్రీగంటతో చూశాడు గిరిధర్.
గిరిధర్ అన్న మాటలతో ఆమె శరీరము జలధరించింది. తనకు తెలియకుండానే కళ్ళప్పగించి చూస్తూ ఉండిపోయింది. ఎందుకో ఆమె పెదాలు వణుకుతున్నాయి. చెంపలు ఎరుపు వర్ణంలోకి మారినాయి. కనురెప్పలు మత్తుగా వాలుతున్నాయి. ఆమెలో చలనం లేదు. కళ్ళు గిరిధర్ మీదనే నిలిచి ఉన్నాయి. సమిధ స్థితిని గ్రహించారు మిగతా దాసీలు. అర్థం కానట్లు ఒకరినొకరు చూసుకున్నారు. దేవి, రాజ నిబంధనలు అతిక్రమిస్తున్నారు. మహారాణి మన్నించరు అన్నది ఒక దాసి. ఏమిటా రాజ నిబంధనలు అడిగాడు గిరిధర్. మా నగరంలోకి పురుష పుంగవులు ప్రవేశించడానికి గాని, ఇక్కడ బ్రతికే స్త్రీలు ఏ పురుషుని మీద మక్కువ పెంచుకోవటం గాని జరగకూడదు. ఇది రాజశాసనం అంది మరొక దాసి. మహాఘోరంగా ఉంది. సృష్టికి చెంపదెబ్బ. పురుషుడు స్త్రీ కలిసిమెలిసి ఉంటేనే లోక కళ్యాణం. మీ మహారాణిని నాకు చూపండి, మొహం వాచేటట్లు చీవాట్లు పెడతాను. కానీ ఇప్పుడు కాదు, ముందు మాకు దాహ బాధ ఆకలి బాధ తీర్చాక అన్నాడు. సమిధ తేరుకున్నది. పెదాలు బిగించి గట్టిగా ఊపిరి పీల్చుకొని పక్కనున్న దాసీలను చూసింది. ముందు నిందితునికి అతని గుర్రానికి ఆకలి దాహాలకు కావలసిన సదుపాయాలు సమకూర్చండి. ఆ మీద నిందితుణ్ణి గుర్రాన్ని బంధించి ఉంచండి అధికార స్వరంతో అన్నది సమిధ. దాసీలు ఏదో అభ్యంతరం చెప్పకపోతే సమిధ వినిపించుకోలేదు. ముందు తన ఉత్తర్వును అమలు జరపమని ఆజ్ఞాపించింది. సమిధ అన్న ప్రకారము దాసీలు గిరిధర్కి అతని గుర్రానికి ఆకలి దప్పికలు తీర్చారు. తదుపరి దాసీలు అతన్ని బంధించకపోతే అతను వెళ్లేందుకు నిరాకరించాడు. ఆ రాత్రికి అతను ఆ చెట్టు క్రిందే విశ్రాంతి తీసుకుని మర్నాటి ఉదయము స్వయంగా మహారాణిని కలుసుకుంటానని చెప్పాడు. సమిధ ఆజ్ఞ ప్రకారము అతన్ని తీసుకువెళ్ళకపోయినట్లయితే అతని కారణంగా సమిధ బ్రతుకులో నిప్పులు పోసుకుంటుందని చెప్పారు. అందుకు గిరిధర్ చలించలేదు. నాకు సహాయపడిన వాళ్లను ఒడ్డున చేర్చే విధానము నాకు తెలుసు. అందుకు గురించి మీరేమి దిగులు అక్కర్లేదు, మీరు వెళ్ళండి అన్నాడు గిరిధర్. మిమ్మల్ని బంధించి తీసుకువెళ్ళటం మా బాధ్యత. అవసరమైతే మీ స్త్రీ సామ్రాజ్య మహారాణిని రమ్మను, బంధించి తీసుకువెళ్తుంది. అంతేగాని నేను రాచబిడ్డను, సామాన్య దాసీల కోరిక తీర్చేటంత చపలాయిని మాత్రం కాదు. నన్ను చెరబెట్టాలంటే మీ మహారాణిని రమ్మనండి అని ఆగాడు. లేదా నా ఆజ్ఞగా మీ మహారాణిని బంధించి నా ఎదుటకు తీసుకురండి తిరిగి అన్నాడు గిరిధర్. కంఠము కంగున మ్రోగింది. దాసీలకు చిక్కు సమస్య అయింది. గిరిధర్ను బంధించి తీసుకువెళ్ళకపోతే సమిధతో మాటపడాల్సి వస్తుంది. ఏమిటి శరణ్యం? ఆలోచిస్తూ ఉండగా వాళ్ళ ఆలోచన తనకు పట్టనట్లు గిరిధరు చెట్టు క్రింద తీరికగా వెన్నువాల్చాడు. దాసీలు అతన్ని నిరంకుశంతో బంధించబోగా వాళ్లను తరిమి కొట్టాడు.
దాసీలు బిక్కముఖాలు వేసుకుని వెళ్ళిపోయారు. ఆ రాత్రికి రాత్రే జరిగిందంతా మహారాణి మయూరికి తెలిసిపోయింది. ఆమె నిగ్రహం లేని ఆగ్రహంతో తోక తొక్కిన తాచులాగా లేచి అప్పటికప్పుడే సేనాని సమిధను పిలిపించి అడిగింది. ఆమె విన్నది జరిగింది అంతా నిజమేనని ఒప్పుకుంది సేనానాయకి సమిధ. హద్దులు దాటి సంచరించే ఆజ్ఞ నీకెవరిచ్చారు? కఠినంగా అడిగింది మయూరి. మహారాణి, ఆపదలో ఉండి వచ్చాడు. మనిషికి ఆకలి తీర్చుకోవటం, దాహం తీర్చుకోవటం ఎంత అవసరమో మీకు తెలుసును. సాటి మనిషిగా ఆపదలో ఉన్న అతన్ని చూసి సహాయపడ్డాను. అతనికి వచ్చిన ఆపద అటువంటిది. అది కళ్ళారా చూసిన నేను నాకు కొన్ని హద్దులున్నాయని మర్చిపోయాను. చేసిన అపరాధానికి మన్నించండి మహారాణి, వేడుకుంది సేనానాయకి సమిధ. నువ్వు చట్టాన్ని వ్యతిరేకించి సంచరించింది కాకుండా నన్ను వ్యతిరేకించినా నిన్ను మన్నించమంటావా? ఇది ఎప్పటికీ జరగదు. ఇప్పుడు నిందితురాలివి. రేపటి సభలో నీ గురించి విచారణ జరపబడుతుంది. అంతవరకు ఆగి చప్పట్లు చరిచింది మయూరి. నలుగురు స్త్రీలు వచ్చి ఆమె ఎదుట నిలబడి ఆజ్ఞ అన్నారు. సమిధ వద్ద ఉన్న ఆయుధాల్ని స్వాధీనం పరచుకోండి. ఆ ద్రోహిని చెరసాలలో బంధించండి ఆజ్ఞాపించింది మహారాణి మయూరి. అదే సమయంలో మరికొందరు దాసీలు వచ్చారు. వాళ్ళ రాకను గమనించారు మహారాణి మయూరి, సేనానాయకి సమిధలు. గిరిధర్కు తమకు మధ్య జరిగిందంతా అక్షరం విడవకుండా భయపడుతూనే విన్నవించారు దాసీలు. సహాయపడిన వారి నెత్తిన నిప్పు పెట్ట నిర్ణయించుకున్న మహావీరుడట. అర్థమైందా ఆ వీరుని వక్ర ప్రవర్తన? నిన్ను మోసగించింది కాకుండా మర్యాద మరిచి స్త్రీ సామ్రాజ్యానికి మహారాణినైన నన్ను తన వద్దకు తీసుకురమ్మన్నాడు. పొగరు తలకెక్కిన పురుషుడు, పళ్ళు కొరికింది మయూరి. మనిషి తీరును బట్టి చూస్తే అలా అనిపించలేదు మహారాణి, మంచివాడనే అనిపిస్తున్నది అన్నది సమిధ. నోర్మయ్, ఇంతవరకు మంచివాడంటున్నావు, రేపు ఆ తుంటరిని ప్రేమించానని మొదలు పెడతావు తుచ్చురాలా అన్నది. ఆ వెంటనే దాసీలను చూస్తూ తీసుకువెళ్ళండి అంది తిరిగి మయూరి. దాసీలు ఆమె చేతులకు సంకెళ్ళు తగిలించారు. ఇంతమంది దాసీలుండి ఒక్క వీరుడిని బంధించి తీసుకురాలేకపోయారు అంటే మా పరిపాలనకే సిగ్గుచేటు. పైగా రెచ్చిపోయి నన్ను రమ్మని అతను చెబితే సిగ్గులేక ఆ వార్తను మోసుకువచ్చారు. వెళ్ళండి, అతనిని తక్షణం బంధించి తీసుకురండి. ఆ సమర్థత మీ వద్ద లేకపోతే మీ అందరి తలలు నరికి చెట్టుకొక తల వేలాడదీస్తాను, పొండి అధికార స్వరంతో అంది. ఎంతమందైనా సరే వెళ్ళండి, ఆ దుష్టుణ్ణి బంధించి తీసుకురండి తిరిగి ఆజ్ఞాపించింది మయూరి. దాసీలు కిక్కురుమనకుండా వెళ్ళిపోయారు.
మయూరి అంతఃపురంలోకి ప్రవేశించింది. ఆమెలో కొత్త ఆలోచనలు తలెత్తాయి. వితర్క నగరంలో తన పరిపాలనలో అప్పటి వరకు ఇటువంటివేమీ జరగలేదు. తన ఉత్తర్వు అమలు జరగటానికే అక్కడ తిరిగే స్త్రీలు, దాసీలు అంతా ప్రయత్నించేవాళ్ళు. పురుషులు ప్రవేశించేటందుకు వీలుపడని తమ రాజ్యంలో అతను అడుగుపెట్టి వ్యతిరేకించడం చిత్రంగానూ సహింపరానిదిగానూ తోచింది. ఒకప్పుడు వితర్క నగరంలో స్త్రీ పురుషాదులు కలిసి జీవిస్తూ ఉండేవాళ్ళు. ఈ తరంలో వితర్క నగరం సింహాసనం వంశపారంపర్యంగా వచ్చే హక్కు ఒక మతిలేని వాడికి దక్కింది. అతనే ఆర్భాట మహారాజు. పరిపాలనలో అసమర్థుడు, పిరికివాడు, కత్తి పట్టడం చేతకానివాడెను. ఆర్భాట ప్రభువు ఏకైక పుత్రిక మయూరి. ఆమె చిన్నప్పటి నుంచి రాజ్యాంగ విషయాల్లో తండ్రి ఆర్భాట ప్రభువుకి సలహాలు ఇస్తూ ఉండేది. ఆమె చెప్పినట్లే తూచా తప్పకుండా ఆచరణలో పెట్టేవాడు ఆర్భాట ప్రభువు. మయూరి మనస్తత్వం కూడా చిత్రమైనది. ఆమె మనస్సు ఎవరినైతే కోరుకుందో, ఎవరినైతే అభిమానిస్తుందో వారితోనే గడుపుతూ ఉంటుంది. వారు తన మాటలు వినేటట్లు చేసుకుంటుంది. చిన్నప్పుడే తల్లిపోయింది. అప్పటి నుంచి ఆర్భాట ప్రభువే ఆమెను అమితంగా ప్రేమిస్తున్నాడు. అంతకు మించిన విధంగా తన తండ్రి మీద అభిమానాన్ని పెంచుకుంది మయూరి. రూపురేఖలలో మయూరిని మించిన వాళ్ళు లేరనే ప్రతీతి ఆమె అందచందాలు గలది. అన్ని విద్యల్లోనూ ఆరితేరిన దిట్ట. ఆమె తండ్రినే అభిమానిస్తూ అతనికే సలహాలు ఇస్తూ ఉండేది. ఇలా ఉండగా ఆమె అనుకోకుండా వసుంధర్ అనే సామాన్య యువకుణ్ణి ప్రేమించింది. కానీ వసుంధర్ ఆమెకు మనస్సు ఇవ్వలేకపోయాడు. దాంతో ఆమె ఆగ్రహించింది. ఏకాంతంగా అతన్ని తనకై ప్రత్యేకించి ఏర్పాటు చేయబడిన ఉద్యానవనానికి రమ్మని కబురు పెట్టింది. ఆమె పిలిచిన కారణం వసుంధర్కి తెలుసును. ఆజ్ఞకు బద్ధుడైనాడు. సామాన్య పౌరుడిగానే కాక సామాన్య సైనికుడిగా కూడా తన కర్తవ్యమని గుర్తించి ఉద్యానవనంలో అడుగుపెట్టి చేతులు కట్టుకొని నిలబడ్డాడు. అప్పటి వరకు మయూరిలో ఉన్న ఆగ్రహం ఇట్టే మాయమైంది. చిరునవ్వుతో వయ్యారంగా అడుగులు వేస్తూ అతన్ని సమీపించింది. వసుంధర్ మౌనంగా ఆమె కళ్ళలోకి చూస్తున్నాడు. ఆమె పూర్తిగా అతనికి చేరువ అయింది. నిన్ను పిలిచిన కారణం అర్థమైందా అని అడిగింది మయూరి. కొంతవరకు వసుంధర్ సమాధానమిచ్చాడు. నువ్వు నా ప్రేమను తిరస్కరించావు, ప్రక్కకి చూస్తూ అంది. నేను వివాహితుణ్ణి, ఇద్దరు బిడ్డల తండ్రిని కావటం వలన.
కోరి వచ్చిన అదృష్టాన్ని కాలదన్నే దౌర్భాగ్యుడివి. జీవితంలో కొత్త మలుపులు తెచ్చుకోవాలనే వాంఛలేని వక్రబుద్ధివి. నా అంతటి దాన్ని అర్థం చేసుకోలేని అవివేకివి. మరొకరైతే వివాహం అయిన వాడైనా, పిల్లల తండ్రైనా భార్యా పిల్లలకి ఇంత విషమిచ్చి నా చిరునవ్వు కోసం తపిస్తూ నా కాళ్ల దగ్గర కూర్చొని నన్ను ఆరాధించేవాడు. ఈర్ష్యతో చూసింది మయూరి. మనిషి తత్వాన్ని పసిగట్టి ప్రేమిస్తే బాగుంటుంది వసుంధర్ అన్నాడు. తొందరపడ్డాను, అందుకే చింతిస్తున్నాను అంది మయూరి. వసుంధరు విసురుగా తల తిప్పి ఆమె కళ్ళల్లోకి చూశాడు. ఇప్పుడు మాత్రం మించిపోయిందేమిటి? అటువంటి వాణ్ణి ఎవరైనా చేసుకోరాదా అన్నాడు. నోర్మీ! వసుంధర్ చెంప చెళ్ళుమనిపించింది. అంతలోనే తొందరపాటును గ్రహించి సిగ్గుపడింది. మాటలతో నన్ను రెచ్చగొట్టకు. ఇష్టం వచ్చినట్లల్లా మార్చుకోవటానికి వంటికి ధరించే వస్త్రం కాదు ఇది, మనస్సు. ఒకే ఒక్కసారి ఒక్కరినే ఆకర్షిస్తుంది. అతడితోనే జీవితం సాగించాలని చూస్తుంది తిరిగి అంది మయూరి. నీలాగే అందరికీ మనసు ఉందని ఎందుకు అనుకోవు అడిగాడు వసుంధర్. మయూరి మనసు రెప్పపాటు కలుక్కుమంది. ఆ వెంటనే తేరుకొని క్షణం ఆలోచించింది. ఆమె కళ్ళు అతని కళ్లను గ్రుచ్చి గ్రుచ్చి చూస్తున్నాయి. పిలిపించిన కారణం చెబుతారా? వసుంధర్ అడిగాడు. నీ భార్యా బిడ్డల్ని విడిచిపెట్టి నన్ను భార్యగా స్వీకరించలేవా? సూటిగా అడిగింది. లేదు. నాతో పాటు నీ భార్యా బిడ్డల్ని కూడా ఏలుకునేందుకు అనుమతిస్తే అంగీకరిస్తావా? లేదు సమాధానమిచ్చాడు. సరే, గట్టిగా నిట్టూర్పి విడిచింది మయూరి. నాకు సెలవిప్పిస్తారా? వసుంధర్ అడిగాడు. ఎందుకు తొందరపడతావ్? చిన్నగా నవ్వింది. నిన్ను పిలిచిన కారణం వేరే ఉంది తిరిగి అంది. వసుంధరు మౌనంగా ఆమె వంక చూసి ఊరుకున్నాడు. నీతో ప్రత్యేకంగా మాట్లాడాలని పిలిచాను మయూరి అనగానే ఏమిటన్నట్లు నొసలు చిట్లించి చూశాడు. ఇక్కడ కాదు, ఆ గదిలోకి రా తిరిగి అంది. అతను సందేహాస్పదంగా చూస్తున్నాడు. మరేం భయం లేదు, ఒంటరివాణ్ణి చేసి కొరుక్కు తినన్లే అని నవ్వింది మయూరి. వసుంధరు కాదనలేకపోయాడు. కిక్కురు మనక ఆమె వెనకనే అక్కడనే అవతలగా నిర్మించబడి ఉన్న రాకుమారి మయూరి ఆంతరంగిక మందిరంలోకి అడుగుపెట్టాడు. మయూరి అక్కడ కావలిగా ఉన్న స్త్రీలను వెళ్ళిపోమని కనుసైగ చేయగా ఎక్కడి వాళ్ళక్కడ కనిపించకుండా వెళ్ళిపోయారు. ఆమె ఆ విధంగా ఎందుకు చేస్తున్నదో అర్థం కాలేదు. అంతలో తలుపులు మూసింది. పరపురుషునితో ఏకాంతంగా తలుపులు బిగించి గడపటం మంచిది కాదని మనవి చేస్తున్నాను. అడుగు ముందుకు వేసి మూసిన తలుపులు తెరవబోయాడు. మయూరి అతని కోరిక తిరస్కరిస్తున్నట్లు అడ్డు నిలబడి పకాపకా నవ్వింది.
నువ్వు పరపురుషుడివని తలచడం లేదు. మనస్సు ఇచ్చిన దాన్ని కాబట్టి కావలసిన దానినే అనుకుంటున్నాను అని అతడి మీదకు వాలింది మయూరి. రాకుమారి మందలింపుగారిచి ఆమెను వెనక్కి నెట్టాడు. ఇటువంటి పనులు కాముకులు, వళ్ళు మర్చిపోయిన వాళ్ళు కళ్ళు గానక చేస్తూ ఉంటారు తిరిగి అన్నాడు వసుంధర్. నువ్వెలా అనుకున్నా నాకు సమ్మతమే. నేను మాత్రం నిన్ను మనసారా ప్రేమించాను, కానీ దక్కించుకోలేకపోయాను. నీ మీద నాకు గల కోరిక చావటం లేదు, అందుకని మళ్ళీ కౌగలించుకుంది. అమృత కలశం కథ మూడవ భాగం సమాప్తం. రేపు నాలుగవ భాగం కథ విందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.